నా పేరు థామస్ అండి, నర్సీపట్నం. నేను సేవ చేస్తున్నానండి. ఒక చిన్న సంఘానికి కాపరిగా నేను ఉంటున్నాను. బ్రదర్ ఉన్నారు, పేరు కూడా నాకు ఐడియా లేదు. స్తుతుల బుక్ ఒకసారి ఫెలోషిప్ మీటింగ్ లో తెచ్చి ఇచ్చారండి. ఆ బ్రదర్ గారు తెచ్చి అక్కడ పరిచయం చేయడం, ఆల్ నైట్ ప్రేయర్ లో ఈ బుక్ కోసం మేము గంట సేపు కేటాయించి ప్రతి నెల కూడా ఇలాగే దీని అంటే విశ్వాసుల్ని కూడా ఇచ్చి మోటివేట్ చేసేవాళ్ళం. వాళ్ళు కూడా చదువుతున్నారు, మేము చర్చిలో అలా చదువుతున్నాం. ఇంట్లో అలాగా ప్రార్థన చేస్తూ బుక్ చదువుతున్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని కార్యక్రమాలు మా ఇంట్లో జరుగుతున్నాయండి. అయితే అలా చదువుతున్నప్పుడు మా జీవితంలో మా భార్యకు కానీ నాకు కానీ మాకు అనుకోకుండా తెలియని కొన్ని దురాత్మ శక్తులు బయటికి వెళ్ళిపోయినట్లు మా భార్యకి విపరీతమైన కోపం అండి. ఆవిడ మనసులో నేను చూస్తున్నాను, మొహంలో చూస్తున్నాను, కోపం రావట్లేదండి. అంటే మాకు తెలియకుండానే కుటుంబంలో ఒక్కొక్క కార్యం జరుగుతుందండి.